అందరికీ నమస్కారం. ఈ ప్రజామంత్రి గారి సందేశాన్ని మీకు వినిపిస్తాను నేను. అందరికీ నమస్కారం. ప్రజాపాలన కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం 6 గ్యారంటీల ఫైలుపై తొలి సంతకం చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సహాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తోంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం.
नहीं बात कर, क्या बात कर रहे हो? स्टार्ट करो, लेते बात करो। बोलो, चलो बोलते, चलो बोलते ना।
ఇప్పటిదాకా చెప్పలే కదా, మాట్లాడలే, మాట్లాడు.
నేను మాట్లాడను అన్న. ఒట్టి మాట్లాడతాం ఎంత అంటే అంత. కానీ ఈ స్పీచ్ అంటే కష్టం నాకు.
నమ్మకం కలుగుతుంది.
మాట్లాడమ్మా.
కార్యక్రమం వార్డ్ నంబర్ 31లో హాజరైనటువంటి చైర్పర్సన్ గారు, కౌన్సిలర్ అల్తాఫ్ గారు, అలాగే డిఈ గారు, రామన్న గారు, సురేష్ గారు, పిఓ గారు, అలాగే మన పెద్ద కాపు సాయం గారు, పాషాబాయ్ గారు, అలాగే వార్డు ప్రజలకు అందరికీ నమస్కారం. ఏదైతే మనం మన తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రభుత్వంలోకి వస్తే 6 గ్యారంటీ స్కీములు అమలు చేస్తామని ఎలక్షన్లో మాట ఇచ్చిన ప్రకారం అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే ఈ 6 గ్యారంటీ స్కీముల్లో మహిళలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేసే కార్యక్రమాన్ని అమలుపరిచాం. అంతేకాకుండా గతంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీ అని పేద ప్రజల కోసం వైద్య ఖర్చుల కింద ఒక స్కీమ్ ఏర్పాటు చేశారో అది పూర్తిగా గత 10 సంవత్సరాల్లో నిర్వీర్యమైపోయింది. దాన్ని మళ్ళీ అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోపే వైద్య ఖర్చుల కింద 5 లక్షల్ని 10 లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అవి పోగా మిగిలిన 5 గ్యారంటీ స్కీములు ఏవైతే ఉన్నాయో అమలు పరిచే విధంగా ప్రభుత్వమే మీ దగ్గరకు వచ్చి, అధికారులు మన దగ్గరకు వచ్చి దరఖాస్తుల రూపంలో ఎవరికి ఏ స్కీములు వర్తిస్తాయో అర్హుల్ని గుర్తించే కార్యక్రమం నడుస్తూ ఉంది. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని లబ్ధి పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.